ప్రారంభోత్సవం చేస్తున్నారు. స్త్రీ శక్తి పథకం అనే దీనికి నామకరణం చేశారు. ఇదే మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు సాయంత్రం 4 గంటల పైన అక్కడ అమరావతిలో దీన్ని ప్రారంభోత్సవం చేశారు. అందరూ మన ఎమ్మెల్యే కానీ లేకపోతే మంత్రులు గారి చేత కానీ ఈ యొక్క పథకాన్ని అమలులోకి తీసుకొని రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన గౌరవ ఎమ్మెల్యే గారు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి అందరూ కరతాళ ధ్వనులతో స్వాగతం పలుకుతూ ఈరోజు కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాం. మొట్టమొదటిగా గుత్తికొండ కిషోర్ గారు, టౌన్ ప్రెసిడెంట్ గారు.
సూపర్ సిక్స్లో హామీల్లో భాగంగా మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణాన్ని ఆ రోజు అనౌన్స్మెంట్ చేసిన విధంగా ఈ రోజున ఆగస్టు 15వ స్వాతంత్ర దినోత్సవం రోజున రాష్ట్ర వ్యాప్తంగా బాలికలకు, మహిళలకు స్త్రీ శక్తి పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేయడం జరిగింది.
శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన గౌరవ శాసనసభ్యులు దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారికి, మరియు ఆర్టీసీ డిఎం గారికి, మరియు సిబ్బందికి, మా మహిళా నేతలకు, విచ్చేసిన ప్రతి ఒక్కరికి, టౌన్ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ అన్నకి, అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సూపర్ 6 లో భాగంగా ఈరోజు స్త్రీశక్తి పథకాన్ని ఈరోజు ఆవిర్భవించడం జరిగింది. ఇది ఎంతో మహిళలందరికీ కూడా ఎంతో సులభదాయకంగా, అందరికీ కూడా ఎటువంటి కష్టం లేకుండా, వాళ్ళ ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది లేకుండా ఈ పథకాన్ని మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. ప్రతి ఒక్కరు కూడా, మహిళలందరూ కూడా ఇది యూజ్ చేసుకొని ప్రతి ఒక్కరు వాళ్ళ కార్యక్రమాలన్నిటికీ కూడా అన్నిటికీ ఎటువంటి అవకతవకలు లేకుండా చూసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అంటే మహిళా పక్షపాతి. ఈ రోజు కావలి నియోజకవర్గ శాసనసభ్యులు దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారు మహిళలకి ఒక పెద్ద పీట వేశారు. దానికి ఉదాహరణ నేనే. కేఎంసీ చైర్మన్ గా నాకు అవకాశం ఇచ్చారు. మరియు తెలుగుదేశం పార్టీ పట్టణ మహిళా అధ్యక్షురాలు షబ్బు గారికి ఇచ్చారు. ఇదే విధంగా తెలుగుదేశం పార్టీ మహిళలందరూ కూడా కృష్ణారెడ్డి గారి సారథ్యంలో అందరూ కూడా మేము ముందుకు వెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అభ్యున్నతికి కృషి చేస్తూ ఆయన సంక్షేమ పథకాలు కానివ్వండి, అభివృద్ధి పథకాలు కానివ్వండి, ప్రతి ఒక్కరిని మేము నెరవేరుస్తూ ప్రతి ఒక్కరి ప్రజలకి మేము బాసటగా ఉంటామని తెలియజేస్తూ నాకు ఇక్కడ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అసలు ఇవాళ ఈ ప్రోగ్రాం ఏంటంటే స్త్రీశక్తి పథకం. మన చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్ అప్పుడు ఇచ్చిన హామీల ప్రకారం ఫ్రీ బస్సుని మహిళలకి ఉచితంగా ఇవ్వాలనే ఆలోచనతో ఇది ఇవాళ మొదలు పెట్టడం జరుగుతుంది. దీనివల్ల మా మహిళలకి చాలా ఉపయోగాలు ఉన్నాయని చాలా సంతోషంగా కూడా ఉంది. మేము ఎక్కడికైనా ప్రయాణం చేయాలంటే ఖచ్చితంగా ఛార్జీల గురించి మహిళలు చాలా ఆలోచిస్తారు. కానీ ఈ స్త్రీ శక్తి పథకం ద్వారా మేము చాలా డబ్బులు కూడా ఆదా చేసుకోగలుగుతాము. సూపర్ సిక్స్లో లాగానే తల్లికి వందనం అని కానీ ఫ్రీ బస్సు కానీ మహిళల గురించి మా ప్రభుత్వం చాలా ఆలోచిస్తారు. మా మహిళలకి అన్ని రకాలుగా అండదండగా నిలుస్తారు. మా ఎమ్మెల్యే గారు కూడా మా మహిళల్ని బాగా గుర్తిస్తారు. మాకు ఎప్పుడూ ఒక అన్నలాగా మాకు ఎప్పుడూ తోడుంటారని మేము కోరుకుంటున్నాం.
ఇక్కడ వచ్చేసిన మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి, ఇక్కడ చేసిన మా ఎమ్మెల్యే గారికి, నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి, ఇక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ ధన్యవాదాలండి. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. ఈ స్త్రీ శక్తి అనేది మహిళల మాకు చాలా ఆనందకరంగా ఉంది. మా పాప డైలీ నెల్లూరుకి వెళ్తూ వస్తూ ఉంటుంది. మా పాపకి ఇప్పటి నుంచి మేము ఫ్రీగా, అంటే ఏ టికెట్ లేకుండా ఫ్రీగా మా పాప డైలీ నెల్లూరుకి వెళ్తూ వస్తూ ఈ అవకాశం ఇచ్చిన మాకు మా చంద్రబాబు నాయుడు సార్ గారికి, అలాగే మా ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మా పార్టీ తరఫున మేమందరూ ధన్యవాదాలు తెలుపుతున్నాము.
మన కావలి ఎమ్మెల్యే
ధన్యవాదాలు. ఇక్కడున్న మహిళలతో పాటు ఫ్రీ బస్సులు పెట్టిన చంద్రబాబు నాయుడు సార్ గారికి మమ్మల్ని ట్రాన్స్జెండర్స్ని గుర్తుపెట్టుకొని ట్రాన్స్జెండర్ కూడా ఫ్రీ బస్సు అని చెప్పి గుర్తించి పెట్టినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు. ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఈ ప్రోగ్రాం చంద్రబాబు నాయుడికి, పార్టీకి ఎంతో గౌరవ ప్రతిష్టలు తీసుకొని వచ్చారని చెప్పి ఆశిస్తున్నాము. దీంట్లో ఎమ్మెల్యే గారు ప్రధానంగా ఆర్టీసీకి మళ్ళీ తెచ్చుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఒక స్త్రీ ప్రయాణిస్తే అతని ఫ్యామిలీ మెంబర్స్, ఆమె హస్బెండ్, ఇంకే ఇతర కుటుంబ సభ్యులు కూడా ప్రయాణిస్తున్నారు. దాంతోపాటు ఆర్టీసీకి లాభాలు చేకూరే విధంగా ఉంటుందని చెప్పేసి ఎమ్మెల్యే గారు అభిప్రాయపడ్డారు. ఇదే విధంగా ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేస్తూ ప్రజలందరూ వినియోగించుకుంటారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన స్త్రీశక్తి పథకం మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి మహిళలు ఉచితంగా బస్సు ప్రయాణించాలనే ఉద్దేశంతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ హామీలో సూపర్ సిక్స్ పథకంలో ఇది ఒక పథకం. ఆయన ఈరోజు స్త్రీశక్తి పథకాన్ని ప్రారంభించడం జరిగింది. అలాగే కావలి నియోజకవర్గంలో మన శాసనసభ్యుల వారు ఈరోజు ఈ పథకం మన కావలి ప్రాంగణంలో ఆయన ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశాన్ని ప్రతి మహిళలు దీన్ని ఉపయోగించుకుని వాళ్ళ కుటుంబాలకు ఎంతో కొంత కుటుంబాలకు ఆర్థిక ఇబ్బందులు లేకుండా ప్రయాణించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చేసింది కాబట్టి ఈ పథకం ప్రతి ఒక్క కుటుంబానికి ఆసరగా ఉంటుందని ఈ కార్యక్రమం ఇది విచ్చేసిన మా మహిళా మనులు, అలాగే శాసనసభ్యుల వారి, వేదిక ఉన్న పెద్దలందరికీ, అలాగే ఆర్టీసీ డిపో యాజమాన్యానికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
డిఎం గారు, ముఖ్య అతిథి కావలి అభివృద్ధి ప్రదాత, కావలి శాసనసభ్యులు, మన ప్రీతమ నాయకులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు, వేదిక మీద ఉన్న నాయకులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి మహిళామణులకు అందరూ కూడా ముందుగా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో మరి ఇచ్చిన హామీ మేరకు సూపర్ సిక్స్ పథకం దాంట్లో భాగంగా 4 పథకాలు పూర్తి చేసి 5వ పథకంగా ఈ రోజున మరి నారా చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి వర్యులు, మరి మహిళా పక్షపాతి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఫ్రీ బస్ పథకాన్ని మహిళలకు ప్రారంభించడం జరిగింది. ఆ క్రమంలో భాగంగా ఈరోజు కావలి డిపోలో ఈ కార్యక్రమాన్ని మనం ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే పల్లె వెలుగు కావచ్చు, ఆల్ట్రా పల్లె వెలుగు కావచ్చు, ఎక్స్ప్రెస్ బస్సులు కావచ్చు, ఇవన్నీ కూడా బడుగు బలహీన వర్గాలు, పేద ప్రజలు, రూరల్ మండలంలో ఉండే బీసీ వర్గాలు, ఎస్సీ వర్గాలు ఎక్కువగా వాడుకునే, ప్రజలు వాడుకునే, మహిళలు వాడుకునే బస్సులు. వాళ్ళకి ఎంతో కొంత నెలమోయిన ఒక 1000, 1200, 1500 డైలీ ప్రయాణం చేసే మత్స్యకారులు కావచ్చు, అదే గౌడ సోదరి కావచ్చు, వీళ్ళు ఎప్పుడు కూడా కావలి ప్రాంతానికి వచ్చిపోతూ ఉంటారు. అలాగే చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా రైతు వారి విధానంలో ఉండే వాళ్ళు కూడా ఎక్కువగా వచ్చిపోతూ ఉంటారు. కొన్ని మనము ప్రతి నెల మహిళలకు 1500 రూపాయలు ఇస్తామని బాబు గారు చెప్పున్నారు. 50 ఏళ్ళ లోపు వాళ్ళందరికీ 18 50 మధ్య. దానికంటే ముందే ఇది వాళ్ళకి 1500 రూపాయలు మనం బోనస్గా ఇచ్చినట్టే. ఈ రోజున తెలుగుదేశం పార్టీ మహిళా పక్షపాత పార్టీ అన్న నందమూరి తారక రామారావు గారు అన్నాన్ని ఫస్ట్ మహిళల చేత పిలిపించుకొని వాళ్ళకి ఆస్తిలో హక్కు ఈ దేశంలోనే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి తర్వాత మహిళల కోసం పోరాటం చేసి వాళ్ళకి ఆస్తిలో హక్కు ఇచ్చి వాళ్ళ కోసం అన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు తీసుకున్న అన్న నందమూరి తారక రామారావు గారు ఆయన స్థాపించిన తెలుగుదేశం పార్టీలో అదే క్రమం కొనసాగుతూ ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు మరి తల్లికి వందనం ఇచ్చినా, మరి ఈ రోజున ఫ్రీ బస్ ఇచ్చినా, రేపు మరి మహిళలకు 1500 రూపాయలు ఇచ్చినా, ఏమి ఇచ్చినప్పుడు కూడా మహిళలకు మహిళా సాధికారతను గుర్తు చేసుకుంటూ వాళ్ళ కోసం అన్ని త్యాగాలను మన పార్టీ వాళ్ళకి అందిస్తూ ఈ రోజున ఈ ఫ్రీ బస్సు ఏర్పాటు చేయడం, స్త్రీ శక్తి అనే దాని మీద ఈ బస్సు ఏర్పాటు చేయడం అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలే కాకుండా మరి అగ్రవర్ణాలు ఉన్న పేదలు కూడా వీటన్నింటిని ఉపయోగించుకుని మరి ముందుకు పోతారని, దీని ద్వారా ఆర్టీసీ స్ట్రెంత్ అయినా ఇంకా ముందుకు పోతారని తెలియజేస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి సీఎం గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారాలు. స్వాతంత్ర దినోత్సవం జరుపుకున్న వేళ, మహిళా తల్లుల కళ్ళల్లో ఆనందం చూసిన వేళ, 2025 సంవత్సరం ఆగస్టు 15వ తేదీ ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా మహిళా మనులు అందరూ కూడా ఈ రోజు నుంచి వాళ్ళ జీవనోపాధి కోసం వివిధ ప్రాంతాలకు వెళ్ళే తరుణంలో 5 సంవత్సరాల ఆడబిడ్డ మొదలుకొని వృద్ధ ముసలి వరకు, అదేవిధంగా ట్రాన్స్జెండర్స్ వీరందరూ కూడా నిత్యం కూడా వాళ్ళ గమ్యాన్ని చేరుకునేటువంటి క్రమంలో ఆర్టీసీ బస్సు నేనున్నాను, నా బస్సులో మీరు ఎక్కండి, మిమ్మల్ని మీ గమ్యానికి తీసుకుపోయే విధంగా ఈరోజు ఆర్టీసీ డిపార్ట్మెంట్ని రూపొందిస్తూ మహిళ యొక్క శక్తిని పెంచాలి. ఇంటికి ఇల్లాలే దీపం. మహిళా శక్తి ఎప్పుడైతే శక్తివంతంగా మారుతుందో ఆటోమేటిక్గా కుటుంబాన్ని పోషించే శక్తి వస్తుంది. మహిళల యొక్క నైపుణ్యాన్ని పెంచగలిగితే, వాళ్ళ యొక్క సంపాదనా శక్తిని పెంచగలిగితే, వాళ్ళ జీవనోపాధి సరళిని పెంచగలిగితే ఆ కుటుంబాన్ని ఎన్ని ఒడిదుడుకులున్నా ఆ కుటుంబాన్ని పోషించే బాధ్యత తల్లి తీసుకుంటుంది. కాబట్టి ఒకవైపున భర్తని, ఇంకొక వైపున అత్తమామలను, ఇంకొక వైపున పుట్టిన బిడ్డల్ని అందరినీ చాక్కుంటూ తన జీవనోపాధి కోసం నిరంతరం కృషి చేస్తున్నటువంటి మహిళా తల్లులకు చేయూతనివ్వాలనేటువంటి ఉద్దేశంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ ఫ్రంట్ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, అదేవిధంగా జనసేన, బీజేపీకి సంబంధించినటువంటి ప్రభుత్వాలు ఈరోజు మహిళలకి అన్ని రకాలుగా ఆదుకునేటువంటి క్రమంలో ఈ రోజున ఉచిత బస్సు ప్రయాణానికి కూడా శ్రీకారం చుట్టారనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఏ తల్లులైతే తన బిడ్డలను చదివించుకుంటున్నారో చదివించుకునేటువంటి బిడ్డలకి ఆసరాగా ఉండాలి, ఆ తల్లికి అండగా ఉండాలి, ఆ బిడ్డల పాకెట్ మనీ కోసం డబ్బులు ఖర్చు పెట్టాలి, ట్యూషన్ ఫీజుల కోసం ఆ తల్లికి చేయూతనివ్వాలని ఈరోజు అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందన కింద ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఈ రోజున 15,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏ తల్లులైతే వంట వండుతున్నారో ఆ తల్లులు కళ్ళు మంటలు వస్తున్నాయి, వాళ్ళలో డిసీజులు ఏర్పడుతున్నాయి, వాళ్ళకి ఆరోగ్యవంతులుగా ఉండాలి కాబట్టి కట్టెల మీద వండుకోవడం కాదు, గ్యాస్ సిలిండర్లతో వాళ్ళు వంట వండుకునే విధంగా వాళ్ళని తీర్చిదిద్దడానికి దీపం పథకాన్ని పెట్టి ఒకప్పుడు సిలిండర్లు, గ్యాస్ స్టవ్లు ఇచ్చినటువంటి పార్టీ కూడా తెలుగుదేశం పార్టీ. అదేటువంటి సిలిండర్లను ఈరోజు ఉచితంగా ఇవ్వాలి. సంవత్సరానికి 3 సార్లు సిలిండర్లు వాళ్ళకి ఇచ్చి వాళ్ళకి నెలవారీగా 700 రూపాయలు, 800 రూపాయలు అయ్యే ఖర్చులు కూడా సంవత్సరానికి 2,500 రూపాయలు ఉచితంగా సిలిండర్ల రూపంలో వాళ్ళకి చెల్లించి వాళ్ళు వంట సరుకు మీద కాదు, గ్యాస్ సిలిండర్ల మీద సుఖంగా వాళ్ళ భర్తలకి, వాళ్ళ పిల్లలకి, వాళ్ళ బంధువులకి వండి పెట్టే విధంగా తీర్చిదిద్దడానికి శ్రీకారం చుట్టినటువంటి వ్యక్తి కూడా చంద్రబాబు నాయుడు గారే.
ఇంకొక అడుగు ముందుకు వేస్తూ ఈ రోజున వాళ్ళందరూ కూడా రోజువారీ భర్తలతో పాటు పోటీ పడి ఈ రోజు జీవనోపాధిలో కూడా వాళ్ళు ముందుకు వస్తున్నారు. పల్లె ప్రాంతాల్లో ఈ రోజు కూరగాయలు పండించి ఉదయాన్నే పట్టణానికి వచ్చి వాళ్ళు కూరగాయలు అమ్ముకుని మళ్ళా ఇళ్ళకి వెళ్తున్నారు. లేదంటే పట్టణంలో పనుల కోసం ఉదయాన్నే కావలికి వస్తున్నారు. అదేవిధంగా బిడ్డలు చదువుకోవడానికి దూర ప్రాంతాలు ప్రయాణించడం జరుగుతుంది. నిరంతరం మగవారితో పోటీగా ఆడవాళ్ళు కూడా పనిచేస్తున్నప్పుడు ఆడవాళ్ళకి వచ్చేటువంటి జీతాలు తక్కువ, మగవాళ్ళకి ఇచ్చే జీతాలు ఎక్కువ ఉన్నటువంటి ఈ క్రమంలో ఆడవాళ్ళకి ఏదో విధంగా చేయూతనివ్వాలనే ఉద్దేశంతో ఈ రోజున ఈ బస్సులో ప్రయాణిస్తే ఎవరైనా సరే ఎక్కడి నుంచైనా ఆడవాళ్ళు ప్రయాణిస్తే రోజుకి ఎన్నిసార్లైనా ప్రయాణిస్తే వాళ్ళందరినీ కూడా ఉచితంగా తీసుకెళ్లి వాళ్ళ గమ్యం చేర్చే విధంగా ఈ రోజున ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. దీనిని శ్రీశక్తిగా ఈ రోజున శ్రీశక్తి పథకంగా నామకరణం చేశారనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. ఈ రోజున కావలి డిపోకి సంబంధించి మన కావలి నియోజకవర్గంలో దాదాపు 5 లక్షల మంది ఈ రోజు జనాభా నివసిస్తుంటే దీంట్లో దాదాపు 2,50,000 మంది మహిళలు ఉన్నారు. వీళ్ళల్లో ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళందరూ కూడా ఆడవాళ్ళందరికీ కూడా ఈ రోజున ఉచితంగా 5 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరు కూడా పిల్లలకు కూడా ఈరోజు హాఫ్ టికెట్ ఉంటే రేపటి నుంచి ఏ ఒక్కరికి కూడా హాఫ్ టికెట్ కూడా లేకుండా ప్రతి పిల్లకి కానించి మొత్తం ముసలి వరకు కూడా ఫ్రీగా కూడా బస్సులో తీసుకుపోవడం జరుగుతుంది. కావలి డిపోకి సంబంధించి 2 రకాల బస్సుల్లో ప్రస్తుతం ఉచితంగా ప్రయాణించడానికి అవకాశాలు కల్పించడం జరిగింది. ఒకటి పల్లె వెలుగు, ఎక్కడైతే కావలి పట్టణం నుంచి ఈ డిపోతో స్టార్ట్ అయ్యి వివిధ ప్రాంతాల్లో ఉన్న పల్లెలకు ఎక్కడైతే బస్సులు వెళుతున్నాయో అటువంటి బస్సులు దాదాపు 90 రకాల బస్సులు ఈ రోజున 90 రూట్లలో ఈ రోజు బస్సులు ప్రయాణించడం జరుగుతుంది. ఈ 90 రూట్లలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఉచితంగా తీసుకుపోవడం జరుగుతుందనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ ఎక్స్ప్రెస్ కావలి నుంచి నెల్లూరుకి కానీ, కావలి నుంచి విజయవాడకి కానీ వివిధ ప్రాంతాలకి అంటే రోజు సుమారు ఒక బస్సు ప్రారంభమైన టైం నుంచి సుమారు 2 గంటల లోపల వెళ్ళేటువంటి ఏ ప్రాంతం అయితే ఉందో ఆ ప్రాంతానికి కూడా సూపర్ ఎక్స్ప్రెస్లో వాళ్ళకి ఉచితంగా టికెట్ లేకుండా కూడా తీసుకుపోవడం కూడా జరుగుతుందనే విషయాన్ని కూడా తెలియజేస్తుంది. అక్కడి నుంచి మళ్ళీ ఇంకొక ప్రాంతానికి వెళ్ళాలంటే ఆ డిపో నుంచి ఇంకొక ఎక్స్ప్రెస్ ఎక్కి ఇంకొక దూరం కూడా పోయే విధంగా కూడా ఆడవాళ్ళకి సౌలభ్యం కల్పించడం జరుగుతుందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ తెలుగుదేశం ప్రభుత్వం అభివృద్ధి ప్రదాత అయినటువంటి చంద్రబాబు నాయకత్వంలో ఈ రోజున ఆంధ్రలో మహిళల గౌరవాన్ని పెంచుతూ డ్వాక్రా సంఘాల ద్వారా వెలుగుల ద్వారా ఈ రోజు రుణాలు ఇచ్చి వాళ్ళ జీవనోపాధిలో వాళ్ళకి సస్టైనబిలిటీ కల్పిస్తూ ఏ తల్లులకైతే ఇల్లు నిర్మించుకుంటున్నారో మగవాళ్ళ మీద కాదు ఆడవాళ్ళ మీద ఇళ్ల స్థలాలు కేటాయిస్తూ అసైన్మెంట్ భూములు ఇస్తుంటే ఆడవాళ్ళ మీదనే ఇస్తూ, కాలనీలు ఆడవాళ్ళ మీద ఇస్తూ, ఈరోజు బస్సు టికెట్ ఆడవాళ్ళ మీదనే ఫ్రీగా ఇస్తూ, గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తూ, తల్లికి వందనంగా ఇస్తూ, మీకు ఆద్యంతం కూడా ఈ రోజు చేస్తున్నటువంటి ప్రభుత్వం ఈ తెలుగుదేశం ప్రభుత్వం, ఫ్రంట్ ప్రభుత్వం అని కూడా తెలియజేస్తూ, ఆయన చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ రోజు మహిళా తల్లులకి ఎప్పుడు కూడా అండగా ఉండేటువంటి ఫ్రంట్ ప్రభుత్వాన్ని దీవిస్తూ మీరందరూ కూడా సుఖజీవనాన్ని సాగించుకుంటూ మీ కుటుంబాలను బంగారు కుటుంబాలుగా మార్చుకుంటూ మీ భర్తలకు తోడుగా, మీ కుటుంబానికి తోడుగా మీరు కూడా ఒక శక్తివంతమైన వ్యక్తులుగా రూపాంతరం చెందుతూ కుటుంబ పోషణలో మీరు కూడా సమితులై ఈ రోజున మీ కుటుంబాన్ని, మీ బిడ్డల్ని, మీ అందరినీ కుటుంబాన్ని బంగారు బాటకు వేసే విధంగా మీరు ముందుకు రావాలని తల్లులందరినీ కూడా ప్రోత్సహిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.